అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనము తులసమ్మ పాట పాడుకుందాము. వేడి తినమ్మ వేల్పుల కొమ్మ శుభములని మా శ్రీ తులసి, పడతుల పాలిట భాగ్యదేవతవు వరములను సంగు జయ తులసి. వేడి తినమ్మ వేల్పుల కొమ్మ శుభములని మా శ్రీ తులసి, పడతుల పాలిట భాగ్యదేవతవు వరములను సంగు జయ తులసి. నిన్నే నమ్మితి మదిలో నిల్పితి బ్రోవగరావే శ్రీ తులసి, నిత్య కళ్యాణము పచ్చ తోరణము నీవున్న గృహము జయ తులసి. నిత్య కళ్యాణము పచ్చ తోరణము నీవున్న గృహము జయ తులసి. వేడి తినమ్మ వేల్పుల కొమ్మ శుభములని మా శ్రీ తులసి, పడతుల పాలిట భాగ్యదేవతవు వరములను సంగు జయ తులసి. కలకలలాడేటి నీ మోమును తెల తెలవారి చూచెదమమ్మా, కలతలు లేక కాపురమందు కలిమి బలిమి చేకూర్చుమా. కలకలలాడేటి నీ మోమును తెల తెలవారి చూచెదమమ్మా, కలతలు లేక కాపురమందు కలిమి బలిమి చేకూర్చుమా. వేడి తినమ్మా వేల్పుల కొమ్మ శుభములని మా శ్రీ తులసి, పడతుల పాలిట భాగ్యదేవతవు వరములను సంగు జయ తులసి. శ్రీ తులసి నిన్ను సేవించి పూజింతుని తల్లి కళ్యాణి, చల్లగా మా ఇంట వర్ధిల్లి సౌభాగ్యమునీయవే బృందావని. చల్లగా మా ఇంట వర్ధిల్లి సౌభాగ్యమునీయవే బృందావని. వేడి తినమ్మ వేల్పుల కొమ్మ శుభములని మా శ్రీ తులసి, పడతుల పాలిట భాగ్యదేవతవు వరములను సంగు జయ తులసి. హరిహృదయాన వెలసితివమ్మ పసుపు కుంకుమను ఇవ్వమ్మ, తాంబూలములతో నీరాజన పుష్పాంజలి గొనుమా శ్రీ తులసి. హరిహృదయాన వెలసితివమ్మ పసుపు కుంకుమను ఇవ్వమ్మ, తాంబూలములతో నీరాజన పుష్పాంజలి గొనుమా శ్రీ తులసి. వేడి తినమ్మ వేల్పుల కొమ్మ శుభములని మా శ్రీ తులసి, పడతుల పాలిట భాగ్యదేవతవు వరములను సంగు జయ తులసి. వేడితినమ్మ వేల్పుల కొమ్మ శుభములని మా శ్రీ తులసి. పడతుల పాలిట భాగ్యదేవతవు వరములను సంగు జయ తులసి. పడతుల పాలిట భాగ్యదేవతవు వరములను సంగు జయ తులసి. Thank you for watching అండి. Please like and share and subscribe.